NaradaVaani News in Ten.
Kind of Andhra Pradesh we should.
Maybe the bomb just got lost.
Deputy Chief Minister.
Good morning all, welcome to NaradaVaani. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో టెట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఇది డిసెంబర్ టెన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు కండక్ట్ చేస్తారు. ఈ ఎగ్జామ్ సిబిటి మోడ్లో కండక్ట్ చేస్తారు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. అండ్ ఈ ఎగ్జామ్స్ టూ షిఫ్ట్స్లో కండక్ట్ చేస్తారు. ఫస్ట్ షిఫ్ట్ నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు and second shift two thirty నుంచి ఫైవ్ వరకు కండక్ట్ చేస్తారు. అండ్ టూ పేపర్స్ ఉంటాయి, paper one and paper two. Paper one and paper two. Paper one first class నుంచి ఫిఫ్త్ క్లాస్ చెప్పే టీచర్స్ కోసం జరుగుతుంది. Paper two sixth to eighth వరకు చెప్పే టీచర్స్ కోసం జరుగుతుంది. And paper one intermediate plus D Ed or B Ed చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటారు. పేపర్ టూ ఏదైనా గ్రాడ్యుయేషన్ ప్లస్ బీఎడ్ చేసిన వాళ్ళకి పేపర్ టూ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ప్రిపేర్డ్గా ఉండండి, టైంకి ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అవ్వండి. All the best. నిన్న హైదరాబాద్లో Telangana rising summit twenty twenty five జరిగింది. ఇది టూ డేస్ నుంచి జరుగుతుంది, ఎయిట్ అండ్ నైన్త్. అండ్ ఈ సమ్మిట్ వల్ల ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దాంతోపాటు నిన్న సెకండ్ డే లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడులతో ఎంఈఓకి సైన్ చేశారని చెప్పారు. Yeah, that's a good thing. And దాని తర్వాత క్లోజింగ్ మీటింగ్లో యాభై మూడు పేజీల విజన్ డాక్యుమెంట్ అని ఒకటి రిలీజ్ చేశారు. దీనికి వ్యాపారవేత్తలను కూడా పిలిచారు, ఆనంద్ మహీంద్ర గారు కూడా వచ్చారు అండ్ చిరంజీవి గారిని కూడా పిలిచారు అనమాట. సో ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు అంటే యా గుడ్ థింగే. అండ్ ఇది ఇలా ఉంటే నమస్తే తెలంగాణలో అక్కడ వచ్చిన వాళ్ళందరూ కేసీఆర్ గురించి పొగుడుతూ మాట్లాడారని మెన్షన్ చేశారు. అండ్ దాంతోపాటు సెకండ్ డే మీటింగ్ ఫెయిల్ అయ్యింది అని కూడా అన్నారనమాట. ఆ రిలీజ్ చేసిన విజన్ డాక్యుమెంట్లో కూడా పెద్దగా ఏం లేదని నమస్తే తెలంగాణలో న్యూస్ వచ్చింది. రేపటి నుంచి తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ స్టార్ట్ అవుతున్నాయి డిసెంబర్ లెవెన్త్ నుంచి. దీన్ని మూడు విడతలుగా కండక్ట్ చేస్తారు. దీనికోసం పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది సర్పంచ్ స్థానాలు, లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు మంది వార్డు మెంబర్స్ స్థానాలకి ఎలక్షన్ కండక్ట్ చేస్తారు. సో మోస్ట్లీ ఎలక్షన్ ఆ రోజే రిజల్ట్ వచ్చేస్తుంది. వన్ వరకు కండక్ట్ చేస్తారు, టూకి రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. పార్లమెంట్లో శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి కదా, ఒకటి నుంచి నైన్టీన్త్ వరకు జరుగుతాయి. సో వందే మాతరం నూట యాభై వార్షికోత్సవం సందర్భంగా దాని గురించి కూడా మాట్లాడారు. కాకపోతే అక్కడ వందే మాతరం గురించి డిబేట్ జరుగుతుంది రెండు పార్టీస్ మధ్య. అండ్ బీజేపీ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వందే మాతరాన్ని రెండు కింద డివైడ్ చేసి, రెండు పార్ట్స్ కింద డివైడ్ చేసి వాళ్ళ ప్రయోజనాల కోసం వాడుకుంది అన్నట్టుగా వీళ్ళు అంటూ ఉంటారు. అండ్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమో బీజేపీ వందే మాతరాన్ని వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం, పార్టీ ప్రయోజనాల కోసం వాడుకుంటుంది, రెచ్చగొడుతుంది పర్సనల్ ఎజెండాగా అనుకుని కాంగ్రెస్ గవర్నమెంట్ అండ్ ఇంకా మిగతా విషయాలు కూడా డిబేట్ చేస్తున్నారు. అది కరెక్టో కాదో తెలియదు, బట్ డిబేట్ అయితే జరుగుతుంది. సో దీని గురించి ఒక పూర్తి వీడియో చేసుకుందాం. సో మెయిన్గా పార్లమెంట్లో జరగాల్సింది బిల్స్ గురించి, లైక్ అటమిక్ ఎనర్జీ బిల్లు, ఇలాంటి బిల్స్ అన్నిటి గురించి మాట్లాడుకోవాలి. కానీ మెయిన్గా ఈ వందే మాతరం గురించి డిబేట్ జరగడం, దాని తర్వాత రాహుల్ గాంధీ గారు ఇంకా ఓట్ చోరీ గురించి మాట్లాడడం, సో ఇవి జరుగుతున్నాయి మెయిన్గా. సో బిల్స్ గురించి ఎక్కువ డిస్కస్ చేస్తే బాగుంటుంది.
నిన్న మైక్రోసాఫ్ట్ అఫీషియల్గా seventeen point five billion U S dollars ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తున్నామని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అంటే లక్ష యాభై వేల కోట్ల పెట్టుబడులు ఇంచుమించుగా ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద పెడుతున్నారని చెప్పారు. దీని మీద మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల గారు కూడా ట్విట్టర్లో పోస్ట్ చేశారు, మోదీ గారికి thanks చెప్తూ అండ్ ఇండియాలో సౌత్ ఏషియాలోనే బిగ్గెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అని అందులో మెన్షన్ చేస్తూ చెప్పారనమాట. It's a good sign. చూడాలి ఇది ఎంత తొందరగా కార్యరూపం దాలిస్తే అంత ఇండియాకి మంచిది. నిన్న కటక్లో జరిగిన ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో మనలో వన్ నాట్ వన్ రన్స్ తేడాతో గెలిచారు. స్టార్టింగ్ మ్యాచ్ చూస్తున్నప్పుడు వికెట్లు పడిపోతూ ఉంటే ఏదో తేడాగా ఉందనిపించింది, కానీ పాండే వచ్చిన తర్వాత తిరిగేస్తాడు అనుకోండి. సో వన్ సెవెంటీ సిక్స్ చేశారు. అది పెద్ద రన్స్ కాదనుకున్నాం, కానీ సెకండ్ ఇన్నింగ్స్లో బౌలింగ్ ఉండడంతో సెవెంటీ ఫోర్ రన్స్కి ఆల్అవుట్ అయిపోయారు. So good match. December fifth release కావాల్సిన అఖండ టూ పోస్ట్ పోన్ అయింది కదా, అది క్లారిటీ వచ్చింది. డిసెంబర్ ట్వెల్త్ రిలీజ్ అవుతుంది అనమాట. సో కోర్టులో కేసులు నడిచి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇవన్నీ క్లారిటీ తెచ్చుకుని ట్వెల్త్న రిలీజ్ అవుతుందని నిన్న చెప్పారు. ఈ విషయానికి వస్తే తెలంగాణలో టెంపరేచర్ చాలా డౌన్ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, కోస్టల్ ఏరియాలో కొంచెం పర్లేదు, మరీ అంత తక్కువ ఉండదు. కానీ మీరు ఇక్కడ తెలంగాణ ఏరియాలో మటుకు కొంచెం ఎక్కువ డౌన్ అవుతుంది. ఇక్కడ చూసారు గ్రీన్ కలర్లో ఉన్నది అంటే ఎక్కువ తక్కువ టెంపరేచర్ అనమాట. ఈ రెడ్ కలర్లో ఉన్నది మొత్తం కొంచెం పర్లేదు, నార్మల్ టెంపరేచరే. ఈ పైన ఉన్నది మటుకు అది అరకు ఏరియా, అది గ్రీన్గా ఉంది కదా, అక్కడ ఫోర్టీన్ డిగ్రీస్ అలా ఉంటుంది. అండ్ ఈ తెలంగాణలో fourteen degrees and eighteen degrees ఇంకా తక్కువ ఏరియాలు చాలా ఉన్నాయన్నమాట. సో ఆంధ్రాలో కొంచెం బెటరే, కొన్ని కొన్ని ఏరియాలో ఎక్కువ ఉంది, కానీ ఇక్కడ ఎక్కువ టెంపరేచర్ డౌన్ అవుతుంది, ఇంకా తగ్గుతాయి అంటున్నారు. So that's all for today. ఇంకా చాలా న్యూస్ కవర్ చేయలేదు, సో రేపటి నుంచి అన్ని కవర్ చేయడానికి ట్రై చేద్దాం. So thanks for watching. This is Phani Gopal from NaradaVaani. See you tomorrow.